కా తిరుపతి లడ్డు వివాదంపై తాండూర్ హిందూ ఉత్సవ కేంద్ర సమితి క్షమాపణ ఉచ్చారణ చేయాలని నిర్ణయించింది. శుక్రవారం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో హిందూ ఉత్సవ కేంద్ర సమితి ఆధ్వర్యంలో గోవింద నామాలతో కూడిన కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు హిందూవాదులు మాట్లాడుతూ ధర్మ రక్షణ కోసం మానవుడు చేయవలసిన నియమాలను అందరూ పాటించాలని అన్నారు. లడ్డు వివాదంపై మానవ రూపంలో ప్రతి ఒక్కరూ క్షమాపణ మంత్రాన్ని పాటించాలని, శనివారం ప్రతి దేవాలయంలో గోవింద నామాలతో కూడిన క్షమాపణ మంత్రాలను ఉచ్చరించాలని, ఇందుకు అందరూ ఏకతాటిపై వచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
बहुत ही बड़ी अच्छी बात है, लेकिन भाई सबने बड़े बड़े लोगों ने अच्छी अच्छी बात कही है, मैं ज़्यादा उस पर नहीं जाना चाहता हूँ। परसों ही हिंदू अपना हिंदू उत्सव समिति के गणेश निमज्जन हुआ था। तांडूर के पूरे विलेज पूरे मतलब जितने भी हिंदू थे पूरे रोड पे आ गए, इतने लोग आ गए। परसों रैली में कोई भी नहीं था। आज इतनी अच्छी सभा है तिरुपति के बारे में, तिरुमला अपने जो कलयुग के भगवान है, इतनी सभा है तो आधी सभा खाली है। इसके लिए मतलब हिंदू एक हिंदू उत्सव समिति का मेरा एक सजेशन है, अन्यथा ना लें, कि भाई हिंदुओं को एक एकजुट करें कि मतलब अपने भगवान के लिए कोई भी बोल रहा है, श्री श्री राम के लिए कुछ बोल रहा है तो हमको क्या करना है भाई, मैं ये संगम का हूँ, मैं वो संगम का हूँ, మాకు సంబంధం లేదని ఎవరు कोई भी नहीं आ रहा है, साथ में नहीं आ रहा है। हिंदू एक एकता नहीं हो रहा है। अदर कास्ट के लिए अगर कोई भी अगर कुछ बोल दिया तो।
నేపథ్యంలో మనం వాస్తవంగా కూడా కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దానికి కారణమైన వాళ్ళని కఠినంగా శిక్షించాలని, దాంట్లో మన పాపం లేకున్నా కూడా ఆ దేవదేవునికి అపచారం జరిగింది కాబట్టి క్షమా ప్రార్థనగా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది హిందూ కేంద్ర సమితి మరియు గీతా సత్సంగ సమితి వారు. ఈ ఈ దాంట్లోని గోవిందనామాలు తాండూరులోని అన్ని దేవాలయాలు మరియు ప్రత్యేకమైన స్థలాలలో మనం చేయాలని మనం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఆ దేవదేవుని యొక్క కృపకు మనం పాత్రులం కావాలని, ఆ దేవదేవుని క్షమాపణ వేడుకోవాలని, భవిష్యత్తులో కూడా మన పైన ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని, ఇలాంటి తప్పులు ఎప్పుడు కూడా జరగొద్దని మనం ఆ దేవదేవుని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.
ఇదేదో పార్టీ మీటింగ్ ఉన్నది, మనం ఎందుకులే అంటని మా మా మామ ఫోన్ చేసి అట్లా కాదు, ఇది హిందుత్వం గురించి ఉన్నదంటే నేను ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చిన. సరేలే అందరు మిస్గైడ్ అయ్యిండ్రేమో అనుకుంటున్నా నేను కూడా. ఓసారి ఇది భూమి లాగా వెళ్ళిపోవాలి ప్రజలలో, వెళ్తేనే మనకు తెలుస్తుంది. అంటే నేను ఎట్లా అయినానో అందరు కూడా అట్లనే అనుకుంటున్నారు. రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ప్రతి ఒక్క గుళ్ళో పూజ అనుకున్నది సక్సెస్ఫుల్గా చేసుకున్నాలే. ప్రతి ఒక్క గుళ్ళో మనం చేస్తాము అనుకుంటే మనం అంతా నైట్ అంతా కూర్చొని భజనలు చేస్తాము, ఇది చేయమా? ఎవరు ఎవరంటే వాళ్ళు.
వాళ్ళ తత్వాన్ని ఫాలో అయితేనే ఉన్నారు. కానీ పార్టీ అంటే ఒకటి జరుగుతుంది.
ఆకుల కృష్ణయ్య గారు,
ఇది హిందుత్వం అంటే నాకు కూడా తెలియదు. సరేలే ఏమన్నా కానీ కానీ రేపు మాత్రం చాలా పెద్ద ఎత్తున సక్సెస్ కావాలని కోరుతున్నాను. వెంకటేశ్వర స్వామికి ప్రసాదము అంటే ప్రత్యక్ష దర్శనమే ప్రసాదం, దాన్నే కల్తీగా కల్తీగా చేసారు కాబట్టి అలా దాని గురించి చెప్పాలంటే ఫస్ట్ వాళ్ళ వైఎస్ఆర్ ఏమైందో మనకు తెలుసు. సిలువ తీసుకొని వచ్చి పెడతా అన్నాడు శ్రీశైలంలో, ఆయన గతేమైందో నెక్స్ట్ ఈయన కూడా అదే అవుతుంది. మనము ఎంత ఏమనుకున్నా కానీ సనాతన ధర్మం దగ్గరకు వచ్చిన వరకు ఆ దేవుడే చూసుకుంటాడు, ఎవరు చూసుకోడు. మనం చూస్తాం, మనం ఉంటే చూస్తాం, మనం ఇప్పుడు ఉన్నామంటే చూస్తాం, మనం పోయినా కానీ మన పిల్లలు చూస్తారు. సనాతన ధర్మం జోలికి ఎవ్వరు వచ్చినా కానీ వాళ్ళ పరిస్థితి వైఎస్ ఎట్లా అయ్యిందో నెక్స్ట్ డాష్ వాళ్ళు కూడా అవుతారు.
హిందుత్వానికి సపోర్ట్ ఇస్తేనే మనకి ఇప్పుడు కావాల్సింది ఇవన్నీ కాదు, ఐక్యమత్యం ఒక్కటే. ప్రతి హిందువు ఐక్యమత్యంగా ఉంటేనే మనం ఏమైనా సాధించగలుగుతాం. అది ఐక్యమత్యం లేదని ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ మళ్ళీ అదే నమూనా నడుస్తాం, అందరు చెప్తాం, మళ్ళీ అదే నమూనా నడుస్తాం. దయచేసి నేను చెప్పాల్సింది ఇది ఒక్కటే, ఏ పదవిలు ఉన్నా పదవి పదవిగానే ఉంచింది, హిందుత్వం హిందుత్వంగానే ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామి లడ్డు అపవిత్రత గురించి కూడా మొన్ననే మెసేజ్ వచ్చిందంటే ప్రతి ఒక్క హిందూ సంఘటితమై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తిరుమల తిరుపతి లడ్డు చాలా బాధాకరం. అలాంటి దోషులను వెంటనే కఠినంగా శిక్షించాలి.
సుభాన్ రెడ్డి గారు వేదిక
అవసరమైతే ఉరికి ప్రతి దేవాలయాల్లో ఆలయాల్లో కూడా అన్య మతస్థులకు తావు లేకుండా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా అక్కడ అన్య మతస్థులకు ఉద్యోగాల నుండి తొలగించాలని ముఖ్య డిమాండ్. ఇంకొకటి, రేపు క్షమామంత్రము ప్రతి దేవాలయంలో కరెక్ట్ సమయానికి అందరూ కూడా ప్రతి దేవాలయంలో అక్కడ ఉన్న భజన మండలి కానీ అక్కడ ఉన్న రేపు క్షమామంత్రాన్ని అందిస్తూ రాబో రోజుల్లో కూడా ఇంతకన్నా మించి విజయవంతం చేయాల్సిందిగా.
మేడిశెట్టి చంద్రకళ గారు,
చేయట్లేదు. కనీసం ఇంతమంది ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎంత ఉంది జనాలు? పది గంటల తొమ్మిది గంటలకు అనుకున్నాము, పది పదిన్నర అయితే కూడా స్టార్ట్ కాకపోతే ఇది ఒక బాధాకరం. మనం ఫస్ట్ టైం మెయింటైన్ చేద్దాం. తర్వాత ఈ క్షమామంత్రం తలపెట్టినందుకు పెద్దవాళ్లకు కృతజ్ఞతలు. అది రేపు ఎవరి దేవాలయంలో వారి దగ్గర ఉన్న దగ్గర నైన్ ఓ క్లాక్ చేసుకోవాలని ఆదేశిస్తున్నారు. కాబట్టి రేపైనా మనం టెంపుల్లో ప్రతి ఒక్కరం టైంకు వచ్చి ఆ క్షమామంత్రం చేసి ఆ అపవిత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మనము దీంతో పుణ్యం చేసుకుందాము. ఇలాంటి కార్యక్రమం మనకు దొరకడం అదృష్టం. ఇక ముందు అలాంటివి జరగకుండా కూడా మనం చాలా చట్టబద్ధమైన తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి మనం ఇలా టైం మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది ఒక్క విషయం.
మనం కూడా వాళ్ళకు ఇది ఉంటామని ఏ రాజకీయ నాయకుని పేరు పెట్టి అనరాదని ముఖ్యంగా అందరి సభ్యులతో నేను వేడుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా ఈరోజు లడ్డు అపవిత్రమైనందుకు ఈ అందరి వేదికపై ఉన్న నాయకులు కూడా, మహిళా సోదరిమణులందరూ కూడా అపవిత్రమైనందుకు మొన్ననే మనం సాంఘీభావంగా మనం ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ ర్యాలీలో కూడా మన హిందూ సోదరులు మనం పదివేలతో చేస్తే కూడా తక్కువనే తాండూరులో, కానీ మనం ఐదు వందల లోపు చేసి ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకోవాలనే ఉద్దేశంతో ముందుగా హాజరైనారు, ఇంటికెళ్ళి వెళ్ళిపోయారు. అది సంఘటితం కాదు. ఒక్కరోజు వ్యాపారం లేకపోతే మీరేం ఉపవాసం కావరు. ఎప్పుడు కూడా హిందూ భావాలు అనేటివి సంఘటితంగా మనం పోరాడితే వస్తాయి. మన పిల్లలకు కూడా అవి నేర్పి వాళ్ళని ఒక దినం హిందువుల గురించి మనం కేటాయించాలి, ప్రోగ్రాం చేస్తున్నామంటే కూడా మన అందరం కూడా సహకరించుకుంటే చాలా మంచిగా ఉంటుందని హిందూ సమితి తరఫున నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మనం హిందువులు రాలేదు రాలేదంటే వాళ్ళ మనసులో ఉండాలి. మనసులో మనం ఏ పార్టీలో ఉన్నా మనం హిందువులమని సంఘటితంగా తెలియజేసి మన హిందూ దేవాలయాలు కానీ, మన హిందూ సందేశాలు కానీ, ధార్మిక సందేశాలు కానివ్వండి, ఏది కూడా మనది అని భావిస్తే అది మనదవుతుంది. కాదని గుడి ముందరికెళ్ళి పోయి గుడిని మొక్కడం నోటికి మనం ఏం చెప్పలేకపోతాం. ఆ దాన్ని కూడా మనం సంఘటితంగా అందరినీ కూడా మనం అందరం కూడా కార్యక్రమాల్లో ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా కుల సంఘాలకెళ్ళి ఇద్దరిద్దరే వస్తున్నారు. కానీ ప్రతి హిందూ మీటింగ్ ఉంటే కుల సంఘంలో మినిమం యాభై మంది ఉండాలి. యాభై మంది ఏ కులానికి ఎంతమంది ఉన్నారు? వెయ్యి మంది ఉన్నారు. ఏ మన వీరశైవ సమాజం పదివేల మంది జనాభా ఉంది. వాళ్ళు వెయ్యి మంది వస్తే వాళ్ళు నిండిపోతారు. ఇతర ముద్రా సంఘం ఉంది, ముద్రా సంఘం నలభై వేల జనాభా ఉంది. మనకు రెండు వేలు వస్తే వాళ్ళు కిటకిటలాడతాయి. ప్రతి కుల కమిటీ కూడా ఒక అధ్యక్షుడు కార్యదర్శి కాకుండా దానికి జనరల్ బాడీతో పాటు అనుగుణంగా ఉన్న మన హిందూ మతాలకు సంబంధించిన కుల సంఘాలు ప్రతి కూడా రావాలని ముఖ్యంగా హిందూ సమితి కోరుకుంటున్నారు. ముఖ్యంగా ఇది చెప్పడం ఏంటంటే మనది భూమి పూజ హిందూ సమితి కాంపౌండ్ వాళ్ళ భూమి పూజ ఉంటుంది, అక్కడనే ప్రోగ్రాం ఉంటుంది. ఆ భూమి పూజకు ప్రతి కుల సంఘం అత్యధికంగా రావాలని మనసారా హిందూ సమితి తరఫున నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా కుల సంఘాలు సహకరించాలని నేను కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలకు ప్రతి ఒక్కరు మనం మనం సహకరిస్తేనే విజయవంతం అవుతాయని మేము తెలియజేస్తున్నాం. అలాగే గతం నుంచి కొన్ని కార్యక్రమాలు జరిగి మేము దాన్ని కూడా చింతిస్తున్నాం. ఈ ప్రతి కార్యక్రమంలో ఇప్పుడు దసరా ఉత్సవాలు ఉంటాయి. దసరా ఉత్సవాల్లో భాగంగానే మన తుల్జాపూర్ భక్తులు ఉంటారు. మనం అలాగే మన కార్తీక మాసంలో మనం అలాగే మనం.
గతంలో మనం
లేక ఇవన్నీ కార్యక్రమాలు ఇదే అన్యదాగా భావించొద్దు. వేరే మతస్థుల్లో కానీ ఎవరిలో కానీ ఏదైనా జరిగితే ఇప్పటికీ దేశం అల్లకల్లోలం అయ్యేది. కానీ మన హిందువుల్లో ఐక్యత లేనందువల్ల ఇవన్నీ జరగడానికి అసలు మనమే ఇనిషియేట్ తీసుకోవడం లేదు. కాబట్టి అన్ని తాండూరులో నుంచి, మన తాండూరు నుంచి మనం ఖచ్చితంగా ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పేసి హిందూ ఉత్సవ కమిటీ తరఫున, అలాగే గీతా సత్సంగ సమితి, ఇక్కడ విచ్చేసినటువంటి హైందవ హిందూ సోదరులందరి సమక్షంలో ముందుకెళ్దామనే ఉద్దేశంతో అందరినీ ఇక్కడ భాగస్వాములు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి వివిధ కుల సంఘాల పెద్దలందరికీ, అలాగే గౌరవాధ్యక్షులు రాజన్న గారికి, ప్రధాన కార్యదర్శి నరసింహన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మహిళా సోదర సోదరిమణులకి, అలాగే వేదిక ముందున్నటువంటి మన హైందవ హిందూ కుల పెద్దలందరికీ కూడా, ప్రెస్ అండ్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి అందరికీ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలనే ఉద్దేశంతో అందరినీ పిలవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి మందిరంకు ఇలా పాంప్లెంట్ లాగా చేసి హిందూ ఉత్సవ కమిటీ తరఫున ఒక క్షమాపణ మంత్రం, అలాగే గోవింద నామాలను కూడా చేర్చడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. పవిత్ర తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క మహాప్రసాదం లడ్డు అపవిత్రం జరిగినందున భక్తుల ప్రమేయం లేకపోయినా జరిగిన అపశృతి వల్ల ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి క్షమాపాత్ర కోరి క్షమాపణ యజ్ఞం చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా క్షమాపణ మంత్రం జపించాలని అజ్ఞానిని మయా దోషాన్ అశేషాన్ విహితాం హరే క్షమస్తస్వం క్షమస్తస్వం శేషశైల శిఖామణి. రేపు తొమ్మిది గంటలకి అన్ని దేవాలయాల్లో ఈ కార్యక్రమం, ఈ జపం చేయాలని చెప్పేసి, అలాగే గోవింద నామాలను కూడా పఠించాలని చెప్పేసి మేము హిందూ ఉత్సవ కమిటీ తరఫున అందరికీ కోరడం జరుగుతుంది. అలాగే ఈ ప్రోగ్రామ్ని ఏదో ఒక పెద్ద మందిరంలో కానీ ఎక్కడో నిర్వహించాలని ఫస్ట్ అనుకున్నాం. కానీ అందరికీ అవైలబుల్గా రావడానికి కుదరదనే ఉద్దేశంతో ఎవరెవరి దేవాలయాల్లో అంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి మందిరాలలో పెడితే డైలీ ఎట్లాగో మన హిందువులందరూ రోజు ఒక ఒక దేవాలయాన్ని వెళ్ళి దర్శనం చేసుకుంటాం కాబట్టి అందులో రేపు విశేషంగా ఏకాదశి శనివారం రెండు రావడం వల్ల వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి శనివారం దినం కూడా ఉన్నందువల్ల
రేపు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి కోసం కాదు, ఇక్కడ ఏదో ఒక్కరికి పేరు కోసం కాదు చేయాల్సినటువంటి ప్రోగ్రాం, ఒక హిందువులందరి కోసం చేస్తున్నాం. ఆ కలియుగ దైవమైనటువంటి ప్రతి ఒక్కరు తాండూరులో కూడా దాదాపు ఒక నియర్లీ ఒక hundred members seven every month ఏడో తారీఖుకి వెంకటేశ్వర స్వామికి పోయి దర్శనం చేసుకుంటూ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రతి ఒక్కరం కూడా నెలకు ఒక్కసారైనా పోయి దర్శనం చేసుకునే వాళ్ళు ఉన్నాం. ప్రతి ఒక్క హిందూ బంధువుకి ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కృప ఖచ్చితంగా అందరి పైన ఉంది. కాబట్టి ఇందులో భాగంగా మనం కూడా మన వంతు సహాయం, మన వంతు ఒక క్షమాపణ, మనమేం దేవుడికి మనం ఇచ్చేంత పెద్దోళ్ళం కాదు, మనం తీసుకునేటంత ఇది కూడా లేదు. కాకపోతే ఈ కలియుగంలో ఈ యొక్క జరిగిన తెలిసి తెలియని తప్పులకి మన వంతుగా క్షమాపణ కోరుకుందామనే ఉద్దేశంతో అందరూ ఒకేసారి దేవాలయాల్లో ప్రతి ఒక్కరు రేపు ఎవరు వచ్చినా రాకున్నా, ఐదు మంది ఉన్నా ఆరు మంది ఉన్నా ఎంతమంది వచ్చినా ఒక టైం మెయింటైన్ చేసి తొమ్మిది గంటలకు ఖచ్చితంగా ఈ టైంకి ఈ దో అప అపవిత్ర దోష మంత్ర నివారణను జపిస్తూ జ అలాగే నూట ఎనిమిది సార్లు గోవింద నామాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా జపించి అక్కడ హారతి తీసుకొని ఏ ఏ మందిరాల్లో పూజారులకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ అక్కడ వెళ్ళి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి, అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి కుల పెద్దలకు కానీ దేవాలయ పెద్దలకు కానీ చెప్పడం పిలిచిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ మందిరంని మీరు ఇనిషియేట్గా తీసుకోండి. అందరిలాగా మాకేంది అని ప్రతి కాలనీకి కానీ ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో మెసేజ్ పెట్టి, ఎందుకంటే చాలా మందికి తెలియదు కాబట్టి ఇది ఇది కూడా చాలా మంది చూస్తారు చూడరు. మీ పర్సనల్ గ్రూప్లల్లో పెట్టి ఆ అందరినీ అక్కడ గ్యాదర్ చేసి అందరితోని కూడా ఈ క్షమాపణల దాంట్లో మీరు కూడా పాలు పంచుకునేలాగా అందరినీ తీసుకురావాలని చెప్పేసి నేను కోరు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.